హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము nps వాత్సల్య స్కీమ్ గురించి అయితే తెలుసుకుందామండి. ఈ nps వాత్సల్య స్కీమ్ ఏంటంటే, ఇంతకుముందు మనకి nps scheme గురించి అయితే చూసాం కదా. nps scheme అంటే ఏంటంటే కనుక మనకి పెన్షన్ ఎలా అంటే మనం 60 ఇయర్స్ వరకు మనం ఈ స్కీమ్లో మనం కంటిన్యూ అయితే మనకి 60 ఇయర్స్ తర్వాత మనకి పెన్షన్ కావాలంటే కొంత అమౌంట్ లంసంగా చేతికిస్తారు, 60% అమౌంట్. తర్వాత మిగతా 40% ఏదైతే ఉందో అది యాన్యుటీలో వేస్తారు. అది nps. అసలు ఆ nps వాత్సల్య స్కీమ్ అంటే ఏంటి అంటే కనుక మనం పుట్టిన పిల్లల కాంచి ఆ 18 సంవత్సరాల లోపు పిల్లలకు కూడా ఈ nps వాత్సల్య స్కీమ్ని స్టార్ట్ చేయొచ్చు. ఈ స్కీమ్ ఏంటంటే కనుక మనము ఏదైనా సరే ఎగ్జాంపుల్కి చూసినట్టయితే కనుక ఒక మొక్క ఏదైనా వేసామనుకోండి, ఆ ఫలాన్ని మన పిల్లలు అనుభవిస్తారు. అంటే ఆ మొక్క పెరిగి ఈ మళ్ళీ తర్వాత ఫలాలను ఇవ్వడానికి అంత ఎక్కువ టైం పడుతుందన్నమాట. అది మన పిల్లల కోసం, మన పిల్లలకి పెన్షన్ కావాలంటే కనుక వాళ్ళ బదులు మనం పేరెంట్స్ కానీ గార్డియన్స్ కానీ చిల్డ్రన్స్ కోసం ఈ nps వాత్సల్య స్కీమ్ని అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ స్కీమ్లో వచ్చేసి మనము ఆన్లైన్లో అయినా ఓపెన్ చేసుకోవచ్చు, లేదంటే కనుక ఆఫ్లైన్లో కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఈ స్కీమ్ని మనం ఆఫ్లైన్లో ఓపెన్ చేసుకోవాలి అనుకుంటే కనుక మనం వచ్చేసి పోస్ట్ ఆఫీస్ కానీ లేదంటే బ్యాంక్స్ కానీ వాటిల్లోకి వెళ్ళి ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ స్కీమ్ వచ్చేసి market linked scheme. Market linked scheme అంటే ఏంటంటే కనుక స్టాక్ మార్కెట్తో ఈ స్కీమ్ అనేది లింక్ అయ్యి ఉంటుందన్నమాట. సో మార్కెట్ వచ్చే రిటర్న్స్ని బట్టి ఈ స్కీమ్లో మనకి రిటర్న్స్ అనేవి వస్తాయి. ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్టయితే కనుక పుట్టిన ఒక నెల పిల్లవాడి కాంచి ఆ తర్వాత 18 సంవత్సరాల లోపు పిల్లలకి మనం ఈ స్కీమ్లో జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసి కాంట్రిబ్యూషన్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మినిమం వచ్చేసి 1000 రూపాయలు, అది కూడా సంవత్సరానికి. మ్యాక్సిమం వచ్చేసి నో లిమిట్, మనము ఎంత మనకి స్తోమతను బట్టి ఎంత అమౌంట్ అయినా దీంట్లోని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇందులోని ఇన్వెస్ట్మెంట్ చాయిసెస్ కనుక మనం చూసినట్టయితే కనుక ఒకటి వచ్చేసి డిఫాల్ట్ చాయిస్, ఇంకొకటి వచ్చేసి ఆటో చాయిస్, ఇంకోటి వచ్చేసి యాక్టివ్ చాయిస్. అలాగా మూడు అయితే మనకి ఇన్వెస్ట్మెంట్ చాయిసెస్ అయితే ఉంటాయి. ఇంకా డిఫాల్ట్ చాయిస్ కనుక చూసినట్టయితే కనుక ఇందులో మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ 50% వచ్చేసి ఈక్విటీకి వెళ్తుంది, ఇంకో 50% వచ్చేసి స్టాండర్డ్ వాటిలో ఇన్వెస్ట్ చేస్తాను. అదే కనుక ఆటో చాయిస్ కనుక మనం సెలెక్ట్ చేసుకున్నట్టయితే కనుక స్కీమ్ తీసుకున్నప్పుడు ఆటోమేటికల్లీ అడ్జస్ట్ అవుతుంది. మనము ఎంత దేంట్లోకి వెళ్ళాలి అన్నది మనం డిసైడ్ చేయక్కర్లేదు, ఆటోమేటిక్గా దానికదే అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటుంది మన ఏజ్ని బట్టి. తర్వాత వచ్చేసి యాక్టివ్ చాయిస్. యాక్టివ్ చాయిస్ కనుక మనం చూసినట్టయితే కనుక ఇందులోని మనము ఎంత పర్సెంట్ ఈక్విటీకి వెళ్ళాలి, ఎంత పర్సెంట్ డెట్స్కి వెళ్ళాలి, ఎంత పర్సెంట్ సెక్యూరిటీస్లో ఇన్వెస్ట్ చేయాలి అన్నది కూడా మనమే సెలెక్ట్ చేసుకుని ఉంటుంది. ఇదంతా కూడా మనము 18 సంవత్సరాల లోపు గనక మనం గనక విత్డ్రా చేసుకోవాలి అనుకుంటే కనుక మనం కట్టిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్లోని మనం 25% మాత్రమే విత్డ్రా చేసుకోవడానికి కుదురుతుంది. అది కూడా మొత్తం 3 సార్లు మాత్రమే విత్డ్రా చేసుకోవడం అనేది కుదురుతుంది. ఒకవేళ ఆఫ్టర్ 18 ఇయర్స్ కావాలంటే ఈ స్కీమ్ నుంచి ఎగ్జిస్ట్ అయిపోవచ్చు, అంటే బయటికి వచ్చేవచ్చు, ఎగ్జిట్ అయిపోవచ్చు. తర్వాత అదే కనుక కంటిన్యూ చేసుకోవాలి అనుకుంటే కనుక మనము కంటిన్యూ చేసుకోవచ్చు. అయితే ఏమవుతుందంటే nps కాంచి nps వాత్సల్య స్కీమ్ కాంచి ఎన్పిఎస్లోకి అయితే టర్న్ అవుతుంది. అయితే ఇందులోని మనము 2,50,000 కన్నా 2,50,000 కానీ 2,50,000 కన్నా తక్కువ కానీ మనం కట్టినట్టయితే కనుక మనము 18 ఇయర్స్ తర్వాత మనం క్లోజ్ చేసుకోవాలనుకుంటే ఆ అమౌంట్ డైరెక్ట్గా మొత్తం చేతికి ఇచ్చేస్తారు. అదే కనుక 2,50,000 కన్నా కూడా ఎక్కువ కట్టినట్టయితే కనుక అప్పుడు మనం తీసుకోవడం అయితే కుదరదు. దాన్ని వచ్చేసి యాన్యుటీకి ట్రాన్స్ఫర్ చేస్తారు. ప్రతి నెల కొంత అమౌంట్ అనేది తీసుకోవడం మాత్రమే కుదురుతుంది. ఇందులోని మనం ఏంటంటే 18 ఇయర్స్ తర్వాత కూడా కంటిన్యూ అవుతే కనుక ఎన్పిఎస్లోకి అయితే కన్వర్ట్ అయిపోతుంది. అలాగా మనము 60 ఇయర్స్ వచ్చే వరకు కూడా పే చేసుకోవాల్సి ఉంటుంది అమౌంట్. ఇందులో వచ్చేసి ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్కి ఒక 1 ఇయర్ కాంచి స్టార్ట్ చేసాం అనుకోండి ఈ స్కీమ్, అప్ టు 60 ఇయర్స్ ప్రతి నెల ఒక 1000 రూపాయలు కట్టామనుకోండి. ఇంకా 60 ఇయర్స్ తర్వాత మనకి వచ్చే అమౌంట్ ఎంత ఉంటుందంటే కనుక 11,57,37,700 రూపాయలు అయితే వస్తుంది కార్పస్. అయితే ఇందులోని 60% వచ్చేసి మనకి చేతికి ఇస్తారు, ఇంకొక 40% వచ్చేసి యాన్యుటీకి ట్రాన్స్ఫర్ అవుతుంది. 60% అంటే దగ్గర దగ్గర 6,94,00,000 రూపాయలు మన ఎవరైతే మన పిల్లవాళ్ళ పేరు మీద కట్టామో వాళ్ళకి వస్తాయి. ఇంకా 40% వచ్చేసి వాళ్ళ యాన్యుటీకి ట్రాన్స్ఫర్ అవుతుంది, అంటే 4,63,00,000 ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇది వచ్చేసి యాన్యుటీకి ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్ వచ్చేసి ప్రతి నెల తీసుకోవాల్సి ఉంటుంది. అదే ఎవ్రీ మంత్ ఒక ఎగ్జాంపుల్కి 500 మాత్రమే కడుతున్నాం, అలా 60 ఇయర్స్ కట్టాము 1 ఇయర్ కాంచి, అప్పుడు మనకి వచ్చే అమౌంట్ వచ్చేసి 5,78,68,000 రూపాయలు అయితే అవుతుంది. అందులో వచ్చేసి ఒక 60% చేతికి ఇస్తారు, ఇంకా 40% వచ్చేసి యాన్యుటీకి ట్రాన్స్ఫర్ చేస్తారు. అంటే అది వచ్చేసి 3 కోట్ల 60% 3,47,00,000, 40% వచ్చేసి 2,31,00,000. ఇలాగా ఏంటంటే మనము విత్తనం వేసి చెట్టు వేసి చెట్టు వచ్చి తర్వాత దాని ఫలాలు అనుభవించాలంటే కనుక మన పిల్లల తరమే అవుతుంది. అలాగా మన పిల్లల కోసం మనం ఏదైనా చిన్నది ఏదైనా చేయాలి అనుకుంటే కనుక ఇలాంటిది చేయొచ్చు. మన పిల్లల కోసం అయితే కనుక nps వాత్సల్య. అదే కనుక మన కోసం చేసుకోవాలి, మనకి పెన్షన్ రావాలి, మనకి ఒక లంసమ్ అమౌంట్ రావాలి 60 ఇయర్స్కి అనుకుంటే కనుక nps స్కీమ్లో డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదండి nps వాత్సల్య స్కీమ్ గురించి. ఇన్వెస్ట్ చేసే ముందు మరిన్ని వివరాలు తెలుసుకొని ఇన్వెస్ట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.